Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ముందుగా వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే వడ్డీపల్లిలో 550 రూపాయల నుంచి 670 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. ₹550 to ₹670 number 1 item Vaddipalli. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹750 Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలో 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹150 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్ని కలిపి చూసుకుంటే చింతామణిలో 14 కేజీల బాక్స్ 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ₹450 to ₹600 first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.